ప్రేక్షకులకు నమస్తే. ప్రకాష్ రాజ్ అని ఒక యాక్టర్ ఉన్నాడు. కోర్స్ ఈయన కన్నడ, తెలుగు, తమిళ సినిమాలలో, హిందీ సినిమాలలో కూడా యాక్ట్ చేశాడు. మనిషి యాక్టింగ్ మాత్రం చాలా గొప్పగా ఉంటుంది. పోతే ఈయన యాక్టింగ్లో విలన్ రోల్స్లో నాకు చాలా బాగా నచ్చుతాడండి. విలన్ రోల్లో చాలా చాలా బాగా యాక్ట్ చేస్తాడు. ఇదే విలన్ రోల్లో నిజ జీవితంలో కూడా ఈయన యాక్టింగ్ చేస్తుంటాడు. సో రీసెంట్లీ కొన్ని స్టేట్మెంట్లు ఏవైతే ఈయన ఇచ్చాడో దాన్ని ఒకసారి మనం చూద్దాం. ఫస్ట్ ఈయన ఒక ఇంటర్వ్యూలో బహుశా లేకుంటే స్పీచ్ ఏదో మాట్లాడుతూ పలస్తీన్ మీద ఏదైతే గొడవ జరుగుతుందో దానికి అమెరికా కారణం అన్నాడు. ఓకే, మరి అమెరికా ఎలా కారణం అంటే బహుశా అమెరికా ఇజ్రాయెల్కి కొన్ని వెపన్స్ ఇస్తుంది, దానివల్ల వీళ్ళు గాజా మీద, దీని మీద, ప్యాలెస్తైన్ మీద బాంబులు వేస్తున్నారు. ఇజ్రాయెల్ కారణం. ఓకే, ఇప్పుడు ప్యాలెస్తీన్ అనేది ఉంది, ప్యాలెస్తీన్లో ఉన్న వాళ్ళకి బతికే హక్కు ఉంది, అలాగే ఇజ్రాయలీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా బతికే హక్కు ఉంది. కానీ ప్యాలెస్తీన్ కానీ హమాస్ ఏదైతే టెర్రరిస్ట్ ఆర్గనైజేషను, ఏ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ అయితే ప్యాలెస్తీన్ను ఎన్నుకున్నారో దాని చార్టర్లో ఏముంటుందంటే అసలు ప్యాలెస్తీన్ అది ఇజ్రాయెల్ అనేది ఉండకూడదు, అంటే ఇజ్రాయెల్ని మొత్తము తీసేయాలంటే ఇక ఇజ్రాయెల్ అందరినీ చంపేయాలని అంటుంది. మరి సరే ప్రకాష్ రాజు, ఓ ప్రకాషు, నువ్వు పలస్తీన్ హక్కుల గురించి మాట్లాడుతున్నావు, మరి ఇదే ప్యాలెస్తీన్ కానీ హమాస్ కానీ ఇజ్రాయిలీలని మొత్తం చంపేద్దాము, నరమేధం చేద్దామంటుంది కదా, మరి దాని గురించి ఏమంటావు అంటే ఈయన ఏమంటాడంటే మనం ఒక సైడ్ తీసుకోవద్దు, అందరి సైడ్ తీసుకోవాలి. మరి నువ్వు పలస్తీన్ సైడ్ ఎందుకు తీసుకున్నావు, ఇజ్రాయెల్ సైడ్ కూడా ఎందుకు తీసుకోవట్లేదు? సో ఇదే వీడియోలో ఈయన మాట్లాడుతూ ఏమంటాడంటే ఈ ప్యాలెస్తీన్ యుద్ధానికి ఆర్ గాజా మీద ఏదైతే దాడులు జరుగుతున్నాయో దానికి మోదీ కూడా కారణం. మోదీ ఎట్లా కారణం రీ? మోదీ ఇక్కడుండే, ఇదే మోదీ గారు పలస్తీన్కి వెళ్ళారు, ఇజ్రాయెల్కి కూడా వెళ్ళారు ఒకప్పుడు. మరి మోదీ ఎట్లా కారణమో నాకు కనపడలేదు. అంటే ఈ ద్వేషంతో కళ్ళు మూసుకుపోతాయి కదా, కామంతో కళ్ళు మూసుకుపోవడం అంటారు. ద్వేషంతో కళ్ళు మూసుకుపోతే ఎలా ఉంటారో ప్రత్యక్షమైన ఉదాహరణ ఈయన. ఇక నెక్స్ట్ ఇంకో వీడియోలో ఈయన ఏమంటాడంటే అంటే సనాతన ధర్మం గురించి మాట్లాడి తన్ని చనిపోతే గుండు కొడతారు అనేదో చెప్తాడు, లేకుంటే సతీ సహగమనం అంటాడు. సతీ సహగమనం చెప్పిన కాన్సెప్ట్ ఏందో కూడా ఈ క్యాండిడేట్కి తెలీదు. సతీ సహగమనంలో భర్త చచ్చిపోతే భార్య స్వచ్ఛందంగా తాను ఆ చితికెక్కొచ్చు, ఆ కాన్సెప్ట్ ఉంది. అందరూ చేసుకోమని రూల్ కాదది, it is not a rule. సరే, ఇప్పుడు బలవంతంగా కొందరు చితికెక్కిచ్చారు అంటే భర్త చచ్చిపోయిన తర్వాత భార్యని బలవంతంగా చితికెక్కిచ్చారంటారు. అది సతీ ఎందుకు అవుతుంది? అది మర్డర్ అవుతుంది, దాన్ని సతీ అనరు. సో సనాతన ధర్మం అంటే కేవలం సతీ, కులాలు, మతాలు, అంటరానితనం. మరి దాంట్లో చెప్పిన జ్ఞానం సంగతి ఏంటి? అది ఈ క్యాండిడేట్ చూడడు. మళ్ళీ ఈ క్యాండిడేటే పాస్టర్ దగ్గరికి వెళ్తే పాస్టర్ ఏదో దీవెన పెడుతూ ఉంటాడు, అక్కడ పోయి కూర్చుంటాడు సైలెంట్గా. మరి బైబిల్లో దురాక్రమణ ఉంది, బైబిల్ నేర్పిన పాఠాలని బట్టే ఈ క్రిస్టియన్స్ అంతా ప్రపంచం మీద పడి కోట్ల మందిని చంపారు, దాని గురించి మాట్లాడతారా? మాట్లాడడు. ఎందుకంటే ఈ క్యాండిడేట్ క్రిస్టియన్, అంటే క్రిస్టియన్ అయి ఉండి సెక్యులర్ నాటకాలు ఆడుతూ ఉంటాడు. సరే, ఇంకో వీడియోకి వస్తే పలస్తీన్లకు రైట్ ఉంది అంటాడు. రైట్ ఉంది, బతకడానికి రైట్ ఉంది. కానీ పలస్తీన్ రేపొద్దున ఇజ్రాయలీల మీద పడి అక్టోబర్ 7 రోజు గొడవ చేశారు కదా ఈ హమాస్తో కలిసి, ఎంతోమందిని అమ్మాయిలని, పిల్లల్ని, మగవాళ్ళని తీసుకెళ్లారు, వాళ్ళని రేపులు చేశారు, చంపారు. ఈరోజు కూడా కొందరు బందీలుగా ఉన్నారు. మరి ఇజ్రాయలీలకు హక్కు లేదా? పలస్తీన్ ఇచ్చేయంటే మొత్తం ఇచ్చేయాలా? ఇజ్రాయలీలు బతకుండకూడదా? వాళ్ళకు బతికే హక్కు లేదా? దాని గురించి మాట్లాడాడు. అంటే ఒక సైడ్ని తీసేసుకుంటాడు. ఇక్కడ సైడ్ తీసుకోవద్దంటాడు, కానీ ఈ మనిషి మాత్రం సైడ్ తీసుకుంటాడు. ఇంకో మాటలో, ఇంకో వీడియోలో ఏమంటాడంటే, ఎవరైనా ఇండియాకు రావచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు, ఈ అర్థం అందరిది అంటాడు. అంటే అసలు దేశాలకు బార్డర్లు ఉండొద్దు అంటాడు. మరి ఈ మాట మాకెందుకు చెప్తున్నావు? అటు పోయి రష్యాకు చెప్పు, అటు పోయి చైనాకు చెప్పు, నువ్వు కమ్యూనిస్టు కదా. లేకుంటే క్రిస్టియన్ దేశాలకు చెప్పు, బార్డర్లే ఉండవు అని మొత్తం ఫెన్సింగ్ అంతా తీసేయి. అది చేసే ముందు నువ్వు ఒక పని చేయాలి. అదేంటంటే ఒక 10 పలస్తీనియన్స్ ఉన్నారు కదా, వాళ్ళని నీ ఇంట్లో పెట్టుకో. లేకుంటే ఒక 10 మంది హమాస్ టెర్రరిస్టులని నీ ఇంట్లో పెట్టుకో. పెట్టుకొని వాళ్ళకు అన్నం పెట్టు, గుడ్డలి, నీ బెడ్రూమ్లో పడుకోబెట్టుకో. ఇది చేసి వేరొడికి సలహా ఇవ్వు ప్రకాషు, ఇది చేసి నువ్వు వేరులకు సలహా ఇవ్వు. భారతదేశంలో అందరు రావాలంట, కానీ భారతదేశంలో ఉన్న హిందువులు మరి ఏది లేకుండా బంగ్లాదేశ్కి నేను వెళ్ళిపోవచ్చా? అక్కడ కబ్జాలు చేసుకొని నేను ఇల్లు కట్టుకోవచ్చా? ఒక 10 గుళ్ళు కట్టుకోవచ్చా నేను? వాడు ఒప్పుకుంటాడా?
ఫ్రీ సలహాలు ఇవ్వడానికి ప్రతి ఎదవ వస్తాడండి. ప్రతి ఎదవ ఫ్రీ సలహాలు ఇస్తాడు. కానీ ఈ ఎదవ ఇచ్చిన సలహాలు వాడు పాటించడు. ఇది ఈ ఇంటలెక్చువల్స్ అని చెప్పుకునే వాళ్ళ పద్ధతి. ఇది ఒక వీడియోలోనైతే ఈ పలస్తీన్ గురించి దాని గురించి మాట్లాడేటప్పుడు ఏదో టవల్ వేసుకుంటాడు, ముస్లిమ్స్ వేసుకుంటారు కదా, ఆ టవల్ వేసుకుంటాడు. నువ్వు కమ్యూనిస్టువా, క్రిస్టియన్వా, లేకుంటే తుర్కోడివా? క్లారిటీ ఇవ్వు మాకు. క్లారిటీ ఇస్తే మాకు కూడా అర్థమవుతుంది. ఏ క్లారిటీ లేదు, నోటికి వచ్చింది మాట్లాడుతుంటాడు. ద్వేషంతో కళ్ళు మూసుకుపోయినాయి ఈ క్యాండిడేట్కి. హిందువులంటే పడదు. ఇంకో వీడియోలో ఏమంటాడంటే, ఏదో మూవీని డైరెక్ట్ చేస్తుంటే హనుమంతునికి తన పవర్ తెలిసినట్టు నీకు నీ పవర్ తెలియదని ఎవరో అన్నారంట. అంటే నేను కోతినా అన్నాడు. సో మీరు చూస్తే ఈ పోస్టర్ మీద ఒక కోతే ఉంటుంది. ఆ కోతి ఎవరో కాదు, ఈ క్యాండిడేటే. అంటే కోతిని ఇన్సల్ట్ చేస్తాను నేను. ప్రకాష్ రాజు నేను కోతినని చెప్పుకున్నాడు కాబట్టి కోతి ఫోటో పెట్టాల్సి వస్తుంది పోస్టర్ మీద. అర్థం చేసుకోవాలి ప్రేక్షకులు. సో ఇలాంటి కామంతో కాదు, ద్వేషంతో కళ్ళు మూసుకుపోయిన ఈ వ్యక్తి గురించి మీరేమంటారు ప్రేక్షకులు? అసలు ఈ మనిషిని మనం ప్యాలెస్తీన్కి పంపిస్తే ఎలా ఉంటుంది? ఎందుకంటే ప్యాలెస్తీన్ వాళ్ళ మాటలు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు హమాస్ ఉన్నారండి, యుద్ధాలు పట్టుకొని వాళ్ళు గన్లు పట్టుకొని ఫైట్ చేస్తున్నారు. నువ్వు కూడా ఒక గన్ను పట్టుకొని వెళ్ళు వాళ్ళ దగ్గరికి, వాళ్ళ హక్కుల కోసం ఫైట్ చేయి, ఫైట్ చెయ్యి. అప్పుడు నువ్వు ఎంత సిన్సియరో మాకు కూడా తెలుస్తుంది కదా. నువ్వు గన్నులు పట్టుకొని ఇజ్రాయెల్ మీద ఫైట్ చేయి, ఎందుకంటే ఇజ్రాయెల్ దుష్టుదని అంటున్నావు. ప్యాలెస్తీన్ హక్కుల గురించి మాట్లాడుతూ కాశ్మీరీ హక్కుల గురించి కూడా మాట్లాడతాడు ఈయన. మాట్లాడి వాళ్ళకు నిర్ణయించుకునే హక్కు ఉందన్నారు. ఎప్పుడు ఏ కాశ్మీరీ కూడా నేను భారతదేశం నుంచి వేరవుతానని చెప్పలా. కొందరు టెర్రరిస్టులు అన్నారు. టెర్రరిస్టులు కాశ్మీరీలు కాదు, టెర్రరిస్టులు టెర్రరిస్టులే. సో టెర్రరిస్టులను తీసుకొని కాశ్మీర్లని కాకమ్మ కథలు చెప్పకు, దరిద్రంగా ఉంటుంది. అండ్ ఇంకోటి, పలస్తీన్ హమాస్ హక్కుల గురించి మాట్లాడేటప్పుడు నువ్వు గన్ను పెట్టుకొని ఎల్లు పలస్తీన్కి, ఇజ్రాయెల్ అగేన్స్ట్గా ఫైట్ చెయ్యి, బతికుంటే రా. సో అది ప్రేక్షకులు, నేను ఈ వీడియో ద్వారా మన ప్రకాష్ రాజ్కి సందేశం ఇస్తున్నాను. సో అది మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.